మంది నాకు ఏం తెలియజేస్తున్నారంటే, మా మీద చేతబడి ప్రయోగం చేశారండి, మాకు అది జరిగింది ఇది జరిగిందని ప్రతి ఒక్కరు వాట్సాప్లో నాకు ఏ మెసేజ్లు పెడుతున్నారండి. ఒక వ్యక్తి మీద చేతబడి ప్రయోగం చేయాలంటే అది చిన్న విషయం కాదన్నమాట. ఎందుకంటే ఒక వ్యక్తికి ఒక వ్యక్తి చంపడం కానీ లేకపోతే అతను నష్టపోయే విధంగా చేయాలంటే అది ఎవరు పడితే వాళ్ళు ఎట్లా పడితే అట్లా ఎవరు పడితే వాళ్ళు చేయరు అన్నమాట. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే చేతబడి కన్నా కూడా నరదిష్టి అనేది భయంకరమైనది అన్నమాట. నరదిష్టి అనేది చాలా భయంకరమైనది అనమాట. అది ఏ విధంగా ఉండిద్దంటే ఎదుటి వాళ్ళకు చూసే వాళ్ళకు కూడా అది చేతబడి చేశారేమో అనిపించింది అనమాట. ఎందుకంటే నరుడు కంటి చూపుకి లేకపోతే నోటి మాటకి కొండరాళ్ళు కూడా పగిలిపోయేంత శక్తి అనేది ఒక మానవుడికి దేవుడు ఇవ్వడం జరిగిందన్నమాట. అటువంటి పవర్ఫుల్ క్రమంలో ఒకళ్ళు చూడలేని వాళ్ళు, లేకపోతే ఒకళ్ళు మంచి స్థాయిలోకి వెళ్తున్నప్పుడు భరించలేని వాళ్ళు, అనేక రకాలైన మాటలను బయటికి వెళ్ళినప్పుడు నీ గురించి కొంతమంది చెడుగా కొంతమంది మంచిగా ఈ విధంగా అనుకుంటాం వల్ల ఆ నోటి వాక్ ఏం జరిగిద్దంటే కొంతమంది అన్న మాటలకి మీకు విపరీతమైన నరదిష్టి అనేది రావడం జరిగిందన్నమాట. ఆ నరదిష్టి క్రమంలో వాళ్ళు చేసే వ్యాపారాలు కానీ బిజినెస్ కానీ ఏమైనా సరే ఒక చేతబడి ప్రయోగం ఏ విధంగా చేస్తారో అంతకన్నా పవర్ఫుల్గా పనిచేసేదాను. వాళ్ళు ఒక్క మెట్టు ఎక్కే వాళ్ళు కూడా ఆ మెట్టు కూడా ఎక్కలేకుండా వాళ్ళు బిజినెస్ కానీ వ్యాపారం కానీ మొత్తం పటాపంచలు అయిపోయి ఒక రూపాయి సంపాదించినా కూడా వాళ్ళ దగ్గర మిగలకుండా ఉండటం అనేది జరిగింది అన్నమాట. అంత పవర్ఫుల్ నరదిష్టి అనేది. ఆ నరదిష్టి ఉన్న వాళ్ళు ఎప్పుడు వాళ్ళకి బద్ధకంగా ఉండిద్ది, ఎప్పుడు వాళ్ళకి నీరసంగా ఉండిద్ది. అదేవిధంగా వాళ్ళు ఏం పని చేస్తున్నా కూడా అది చేయబుద్ధి కాదు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేరు అన్నమాట. ఎప్పుడు వాళ్ళు ఏదో ఒక ఎట్లా ఉంటారంటే ఒక అనారోగ్యంతో ఉన్నట్లుగా ఉంటారన్నమాట. అంత పవర్ఫుల్ ఉండేది అన్నమాట నరదిష్టి అనేది. అయితే అటువంటి నరదిష్టి అనేది మనం చాలా సింపుల్గా తీసివేసుకునే మార్గాన్ని ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. రేపు 8వ తారీఖున మనకి అమావాస్య కాబట్టి ఈ యొక్క అమావాస్య రోజున అమావాస్య పౌర్ణమికి నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా విపరీతంగా ఉండిద్ది అన్నమాట. చాలా విపరీతంగా ఉండిద్ది. అటువంటి విపరీతమైన నెగిటివ్ ఎనర్జీని మనం ఏ విధంగా చాలా సింపుల్గా కళ్ళుప్పు మాట ఇది కళ్ళుప్పు ఒక మట్టి పని పెట్టాను మీకు చూపించడం కోసం. ఈ యొక్క కళ్ళుప్పుతో మనం మనకు కానీ లేకపోతే మన ఇంట్లో కానీ మనం బిజినెస్ చేస్తున్న షాపులో కానీ ఎక్కడైనా సరే ఆ నెగిటివ్ మొత్తాన్ని అమావాస్య రోజున మనం ఏ విధంగా దాన్ని బయటికి తీసేయాలి అనే దాని గురించి ఈరోజు వీడియోలో మీకు నేను తెలియజేస్తున్నమాట. అయితే ఇక్కడ మనం చేయవలసింది ఏంటంటే ఎవరైతే నరదిష్టితో బాధపడుతున్నారో అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే మీరు మీ చేతిలో కళ్ళుప్పు వేసుకోండి. కళ్ళుప్పు వేసుకుని కుడి చేతిలో కళ్ళుప్పు వేసుకోండి. దాని మీద కొద్దిగా కాఫీ పొడి వేయండి. కాఫీ పొడి వేసి మీరు ఏం చేస్తారంటే మనం గడియారం ఏ విధంగా తిరిగితే ఆ విధంగా 7 సార్లు తిప్పుకోండి. వాళ్ళంతట వాళ్ళే తిప్పుకోండి, వాళ్ళంతట వాళ్ళే 7 సార్లు తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత దాన్ని తీసుకొని వెళ్ళిపోయి బయట పడేసేయండి. ఇది వచ్చేసి ఒకటి మాట. అట్లా కాదు అనుకున్నారనుకో, ఒకవేళ మీరు తీసేసుకున్నా సరే ఇంటికి తీయాలనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ విధంగా మీరు ఒక మట్టి ప్రమిదలు తీసుకొని దాంట్లో కల్లుప్పు అనేది వేయండి అనమాట. రాళ్ళుప్పు అంటారు దాన్ని. కల్లుప్పు వేయండి. వేసేసి మీ ఇంటికి మీ మీ స్థలం, మీ ఇల్లు కానీ లేకపోతే డాబా కానీ ఏదైనా సరే ఎన్ని గదులు అయితే ఉంటాయో ఆ గదులు మూలల్లో ఈ విధంగా ఒక గదికి నాలుగు మూలలు ఉంటాయి కాబట్టి నాలుగు పక్కల నాలుగు మట్టి ప్రమిదలు కల్లుప్పు పోసేసి మీరు నాలుగు పక్కల పెట్టేసిండి. ఆ విధంగా ఎన్ని గదులు ఉంటే అన్ని గదులు మూలల్లో కల్లుప్పు పోసి పెట్టేసేయండి. ఆ విధంగా పెట్టడం ఏం చేద్దంటే ఇటువంటి చెడుదైనా సరే లేకపోతే మంచిదైనా సరే ఈ ఉప్పు అనేది దాన్ని లాగేసిద్ది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ అన్నమాట ఇది ఉప్పు అనేది. ఈ ఉప్పుని మీరు మీ ఇంట్లో నాలుగు పక్కల పెట్టండి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పూర్తిగా ఇది లాక్కోవటం అనేది జరిగింది అన్నమాట. ఆ విధంగా మీరు ఏం చేస్తారు, అమావాస్య రోజున మీరు ఒక ఈ మట్టి ప్రమిదలు తెచ్చుకొని మీరు ఊళ్ళో ఎక్కడైనా సరే బిజినెస్ ఎక్కడ చేస్తున్నారో ఆ ఇంట్లో ఉన్న నరదిష్టి పోవటం కానీ లేకపోతే నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోవటం కోసం మీరు ఈ విధంగా చేసుకుని నాలుగు అంటే ఒక గదిలో నాలుగు మూలలు నాలుగు మూలలు అంటే ఎన్ని గదులు అన్ని పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఆ రోజు మొత్తం ఆ రోజు నైట్ మొత్తం ఉంచండి. ఉంచిన తర్వాత మరుసటి రోజున మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క కళ్ళు ఉప్పుని మీరు టచ్ చేయకుండా కింద బాగానే విధంగా పట్టుకోండి. ఎందుకంటే దీంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది అది మొత్తం లాగేసుకుని ఉండిద్ది అన్నమాట. అప్పుడు దాన్ని టచ్ చేయకూడదు. టచ్ చేయకుండా కింద బాగానే విధంగా పట్టుకొని మీరు దీన్ని మొత్తాన్ని మీరు ఒక కవర్లో కానీ లేకపోతే ఒక బ్యాగ్ లేక దేంట్లో సరే ఒక పేపర్లో కానీ మొత్తం వేసేసి దాన్ని తీసుకువెళ్ళిపోయి మీరు పారే నీళ్ళలో కానీ లేకపోతే లేక ఎవరు తొక్కని ప్రాంతంలో వేయండి. ఆ విధంగా వేయటం వల్ల ఏం జరిగిందంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పూర్తిగా బయటికి వెళ్ళిపోవటం జరిగింది. ఈ విధంగా మీరు వారానికి ఒకసారి చేసుకున్న పర్వాలేదు, లేకపోతే ప్రతిరోజు చేసుకున్న పర్వాలేదు. ప్రతిరోజు చేసుకున్న పని అయితే మీరు ఏం చేస్తారంటే ఈ విధంగా కల్లుప్పు పెట్టండి. కల్లుప్పు పెట్టేసి దీంట్లో కొద్దిగా కాఫీ పొడి వేయండి. కాఫీ పొడి వేసేసి మీరు నాలుగు మూలలు పెట్టేసేయండి. ఇంట్లో పెట్టేసి 21 రోజుల దాకా దీన్ని కదిలివ్వకండి. 21 రోజుల్లో ఈ ఉప్పు అనేది మీ ఇంట్లో ఉన్న A to Z negative మూల మూలలో ఉన్నా సరే, మీలో ఉన్నా సరే, మీ ఇంట్లో మీరు తిరుగుతుంటారు కాబట్టి మీ నుండి వచ్చిన నెగిటివ్ ఎనర్జీ కూడా మొత్తాన్ని లాగేసిన తర్వాత ఈ 21 రోజులు దీన్ని టచ్ చేయకుండా మీరు జాగ్రత్తగా దీన్ని తీసుకుని వెళ్ళిపోయి మీరు ఈ ఒక్క ఉప్పుని సేకరించుకొని పారే నీళ్ళలో కానీ ఎక్కడైనా సరే వేసేయండి అన్నమాట. ఎందుకంటే ఈ 21 రోజుల్లో మీ ఇంట్లో ఉన్న చెడు మొత్తాన్ని దీన్ని లాగేసింది, అంత పవర్ఫుల్ అనమాట. ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీకున్న నరదిష్టి కానీ ఏదైనా సరే పూర్తిగా తొలగిపోయింది. ఒకవేళ మనుషులకు తీయాలన్నా కూడా చెప్పే కదా, చేతిలో కొద్ది కళ్ళు వేసుకుని దాంట్లో కొద్ది కాఫీ పొడి, ఒకవేళ కాఫీ పొడి మా కాడ లేదన్నా పర్వాలేదు, ఉంటే మంచిది. ఒకవేళ లేదన్నా ఉత్త ఉప్పుతోటే మీరు ఆ విధంగా చేసుకోవచ్చు. మీకు తెలిసిన ఇవన్నీ తెలియక చెబుతున్నా కాబట్టి ఇంట్లో తీసుకున్న పద్ధతే చెబుతాను. ఇంట్లో అయితే దీన్ని నాలుగు మూలలా పెట్టేసేసి ఉంచాలన్నమాట. మీరు ప్రతిరోజైనా పెట్టుకోవచ్చు, ఏముండదు. ఎప్పటికప్పుడు ఏంటంటే మీరు బయటికి వెళ్ళి వస్తుంటారు, మీరు వెళ్ళే దారిలో కానీ వచ్చే దారిలో కానీ కొన్ని కొన్ని మన ఖాళీ నడకన ద్వారా తొక్కుకుంటూ రావచ్చును. లేకపోతే మీరు బయటికి వెళ్ళినప్పుడు మీ గురించి కొంతమంది చెడుగా మాట్లాడుకున్న మంచిగా మాట్లాడుకున్న అటువంటివన్నీ మీకు ఒక నెగిటివ్ లాగా మీ మీద ప్రభావితం చూపిస్తాయన్నమాట. ఆ ప్రభావితం చూపించినప్పుడు మీరు ఏం చేస్తారంటే అట్లా ఇంటికి రాగానే మీ ఉప్పు అనేది మీ నాలుగు మూలలు ఇంట్లో నాలుగు మూలలు ఉండేది కాబట్టి మీలో ఉన్న నెగిటివ్ మొత్తాన్ని ఇది ఒక అయస్కాంతం లాగా లాగేసింది అన్నమాట. ఆ విధంగా చేసుకోండి. మీ ఇంట్లో ఉన్న నరదిష్టి అనేది పూర్తిగా వెళ్ళిపోవటం జరిగింది. మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు.
ఒకవేళ మేము ఇది కూడా చేయలేము అనుకుంటే ఆల్రెడీ నేను మన వీడియోలు చూపించాను. ఇది బ్లాక్ టెర్మినల్ స్టోన్ అన్నమాట. ఇది మీరు ఎక్కడ తిరిగి వచ్చినా సరే, మీరు ఎంత దూరం వెళ్ళి తిరిగి వచ్చినా సరే ఇది మీ వాకిటి గుమ్మంలో ఏ విధంగా పెట్టుకోండి. ఎప్పుడైతే మీరు గుమ్మంలోకి వస్తారో ఇది ఏం చేస్తుంది అంటే మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తాన్ని మొత్తం లాగేస్తుంది. మరి మీలో ఉన్న శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ శక్తి మొత్తం లాగేసింది, ఉత్తమ మనిషిని లోనికి పంపించింది అనమాట. అటువంటి పవర్ఫుల్ కదన్నమాట ఈ యొక్క బ్లాక్ టెర్మినల్ స్టోన్. ఇది చాలా పవర్ఫుల్ అనమాట. ఇది కూడా బ్లాక్ టెర్మినల్ సెలినైట్ స్టోన్ అనమాట. ఎందుకంటే ఇది ఈ యొక్క ఇదేం చేసింది అంటే దీనికి రీఛార్జ్ అనేది ఇచ్చింది అన్నమాట. దీనికి ఎప్పుడు ఎనర్జీని ఇచ్చింది, ఆ ఎనర్జీ తక్కువ అవ్వకుండా ఇచ్చింది అనమాట. ఇదేం చేయాలంటే దీనికి ఇది లేదు కాబట్టి దీనికి చేసే పరికరం అనేది ఇంకోటి ఉంది. అయితే ఈ విధంగా దీన్ని మీ షాపులో కానీ, ఎక్కడ మీ ఇంట్లో కానీ, బిజినెస్లో కానీ ఎక్కడే గదిలో పెట్టుకోవచ్చు అన్నమాట. ఏ గదిలో అయితే మీకు అనుమానంగా ఉందో ఆ గదిలో దీన్ని ఈ విధంగా పెట్టుకోవచ్చు అనమాట. చాలా పవర్ఫుల్ అన్నమాట ఇది. అయితే అదేవిధంగా ఒకవేళ ఇవి మాకు ఈ వద్దు, మేము పెట్టుకోలేము, మేము నలుగురిలోకి వెళ్తాం, మా మీద ఎప్పుడు నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటూ ఉంటారు. అటువంటప్పుడు మరి మాకంటూ ఏదో ప్రొటెక్షన్ ఉండాలి అనుకుంటే అప్పుడు ఇవి పెట్టుకోండి అన్నమాట. ఇవి ఏంది, ఈ రాళ్ళని ఒక స్టోన్ లాగా తయారు చేసి దీన్ని ఈ విధంగా ఒక బ్రాస్లెట్ వచ్చింది అన్నమాట. దీన్ని ఏం చేస్తారు, మామూలుగా మన హ్యాండ్కి ఈ విధంగా పెట్టుకోవడం అన్నమాట. ఈ విధంగా హ్యాండ్కి పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల ఏం జరిగిద్దంటే మీరు ఎప్పుడైతే బయటికి వెళ్ళి తిరిగి వస్తారో మీ గురించి చెడుగా మాట్లాడుకున్న వాళ్ళు కానీ లేకపోతే ఏదైనా సరే ఇది మీ శరీరానికి తగలకుండా ఈ యొక్క శరీరం ఈ బ్రాస్లెట్ అనేది పూర్తిగా మీలో ఉన్న మీ దగ్గరకు రానివ్వకుండా ఇదంతటి ఇదే లాగేసిద్ది అన్నమాట. ఆ విధంగా లాగేసిన తర్వాత మీరు దీన్ని రోజుకోసారి ఏం చేయాలనేది ఈ బ్రాస్లెట్లు ఎవరైతే నరదృష్టితో బాధపడుతున్నారో అటువంటి వాళ్ళకి లాగేసింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ అనమాట ఇది. ఇది ఒకవేళ ఇది తగిలించుకో మీ పెట్టుకుంటామంటే ఇవి హ్యాండ్కి వేసుకోవచ్చు. హ్యాండ్కి వేసుకోవడం వల్ల మీకు ఎటువంటి నరదిష్టి కానీ ఎటువంటి ప్రయోగం కానీ ఉండదు. నరదిష్టి ఉన్న వాళ్ళైతే ఇవి మీ చేతికి ధరించుకోవడం వల్ల మీకు ఎటువంటి సూపర్గా పనిచేసేది, చాలా పవర్ఫుల్ అనమాట. అదేవిధంగా ధనం మనకి ఉదయం లేచిన సాయంత్రం దాకా పోరగాడేది ధనం అన్నమాట. ఆ యొక్క ధనం మన చేతులు నిలవాలంటే ఇది ఫైరైట్ అంటారు దీన్ని. ఇది ఫైరైట్ అంటారు. ఇది విపరీతమైన ధనాన్ని మన వైపు ఆకర్షింపజేసింది అన్నమాట. చాలా పవర్ఫుల్ కలది. దీన్ని స్టోన్ కూడా ఉండిద్ది అన్నమాట, ఒక స్టోన్. ఆ స్టోన్ బిజినెస్ మీరు ఎక్కడైతే రూమ్లో కానీ లేకపోతే షాపుల్లో కానీ బిజినెస్ ఎక్కడ చేస్తారో ఆ యొక్క స్టోన్ అనేది మేము ముందు పెట్టుకుంటే చాలు, ధనం అనేది మన వైపు విపరీతమైన ఆకర్షింపజేసింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ మరి దీన్ని పైరైట్ అంటారు. వీటి గురించి మేము సపరేట్గా వీడియో చేస్తాను. ఇది ధనాన్ని ఆకర్షింపజేసింది. ఈ ధనాన్ని ఇది తీసుకున్న వాళ్ళు కంపల్సరీ ఇది ఉండాలి వాళ్ళకి. ఎందుకంటే ఇది మన వైపు ధనాన్ని ఏ విధంగా అయితే ఆకర్షింపజేసిద్దో నెగిటివ్ను కూడా ఆ విధంగా ఆకర్షింపజేసిద్ది అన్నమాట. ఎందుకంటే ఇది ఆకర్షింపజేసే శక్తి అనేది దీనికి ఉందన్నమాట. ఆ ప్రక్రియలో ఇదేం చేసిద్ది అంటే ఆ నెగిటివ్ అనేది దీన్ని మీ దగ్గరకు రానియకుండా చేసిద్ది, ఆ ధనాన్ని మీకు అనుకూలం చేసిద్ది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ అన్నమాట ఇది. దీన్ని పైరైట్ అంటారు, పైరైట్ బ్రాస్లెట్ అంటారు. దీన్ని కూడా మీరు ఉంగరంలాగా చేయించుకోవచ్చును, లేదు ఒక మామూలుగా ఉండేది అది బ్రాస్లెట్ లాగా చేయించుకోవచ్చు అనమాట. దీనికి సపరేట్ స్టోన్ ఉండిద్ది రాయి, అది కూడా మీకు చూపిస్తాను. దాన్ని మీరు ఇంట్లో కానీ బిజినెస్ చేసి కానీ ఎక్కడ సరే దాన్ని పెట్టుకోవచ్చు అనమాట. చాలా పవర్ఫుల్ అన్నమాట. ధనం కావాలనుకున్న వాళ్ళు కంపల్సరీ మీరు దీన్ని బ్రాస్లెట్గా ధరించవచ్చును. బ్రాస్లెట్ వద్దనుకుని ఇంట్లో పెట్టుకుంటాము దాని స్టోన్ ఉండిద్ది అనమాట, అది పెట్టుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఎవరైతే గురుగ్రహ కానీ లేకపోతే అటువంటి రాహుకేతు బాధతో పడుతుంటారో అటువంటి వాళ్ళు అన్ని రకాలుగా ఉపయోగపడే దీనిలో అన్ని రకాలైన స్టోన్స్ కలిపి దీన్ని చేయటం జరిగింది అన్నమాట. చాలా సక్సెస్కి ఇది బాగుంటుంది అన్నమాట. ఇది మనీ మ్యాగ్నెట్ అంటే అన్ని రకాల మొత్తం అన్ని పూసలు కలిపి ఇది ఏదైతే సక్సెస్ కావాలి, హెల్త్ పరంగా కావాలి, డబ్బు కావాలి, మనీ కావాలి, లవ్ అన్నిటికీ అనుకూలంగా ఉండే విధంగా చేయించిన బ్రాస్లెట్ అన్నమాట ఇది. దీన్ని ధరించినా కూడా మీరు ప్రతి ఒక్క దాంట్లో అన్నింటిలో విజయం అనేది మీ వైపు లాక్కుతుంది. మీకు కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త తెలివితేటలు మీ వైపు ఆకర్షింపజేసి మీకు అనుకూలంగా చేస్తాయి అన్నమాట. అటువంటి బ్రాస్లెట్ అన్నమాట ఇది. ఇంకోటి వచ్చేసి ఇది స్టడీ. ఎవరైతే పిల్లలు స్టడీలో బద్ధకంగా అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది ఉండదు. వాళ్ళు నీరసంగా ఉండటం కానీ, స్టడీ మీద కానీ కాన్ఫిడెన్స్ పెట్టలేకపోవటం కానీ, వాళ్ళు ముందుకు వెళ్ళలేకపోవడం కానీ, మేము చదవలేకపోతున్నాం అనుకుంటున్న వాళ్ళు ఇది పిల్లలకి మాట. ఇది బ్రాస్లెట్ మాట. ఇది ధరించడం వల్ల వాళ్ళకి ఏంటంటే మేధాశక్తి పెరిగిద్ది, వాళ్ళు చురుగ్గా ఉంటారు, చదువులో ముందంజలోకి వెళ్ళటం అనేది జరిగిద్ది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ అంటే ఈ క్రిస్టల్ అనేవి ఏ విధంగా ఉంటాయి అంటే ఇవి ఒక ఏంజల్స్ ద్వారా వచ్చిన క్రిస్టల్ అన్నమాట. చాలా పవర్ఫుల్ అన్నమాట. ఎవరు ఏ అంటే ఇవి అన్ని రకాల సక్సెస్ కోసం తయారు చేసిన, పిల్లల చదువు కోసం తయారు చేసిన క్రిస్టల్ అన్నమాట ఇది. అదేవిధంగా దీన్ని రోజ్ క్వార్ట్జ్ అంటారు అన్నమాట. దీని రోజ్ క్వార్ట్జ్ ఇది లవ్ మాట, లవ్ సంబంధించింది. ఎప్పుడు ఆ ఇంట్లో చూడండి, ఒక్కో ఇంట్లో ఎప్పుడు భార్య భర్తలు అరుచుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు, వాళ్ళ మధ్య ప్రేమ అనేది ఉండదు. అదేవిధంగా వాళ్ళ మధ్య అన్యోన్య జీవితం అనేది ఉండదు అన్నమాట. అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే దీన్ని మీ బ్రాస్లెట్గా మీరు ధరించండి, మీ మధ్య ప్రేమ అనేది మళ్ళీ కంటిన్యూ అయ్యిద్ది. అంటే అటువంటి సమస్యలు లేకుండా మీరు మళ్ళీ అన్యోన్యంగా ఉండటం అనేది జరిగేది. ఎవరైనా సరే మీ లాంగ్ రిలేషన్షిప్ కూడా మీకు దగ్గర అయ్యిద్ది. ఎవరైతే ప్రేమను కోరుకుంటున్నారో అటువంటి వాళ్ళు దీన్ని మీరు మీ హ్యాండ్గా ధరించినట్లయితే ఆ ప్రేమ అనేది మీకు దగ్గర అయ్యిద్ది. మీరు ఇష్టపడుతున్న వాళ్ళు కానీ మీ మధ్య ఎవరైతే ప్రేమ కోరుకున్నారో వాళ్ళందరూ మీకు అనుకూలంగా మారి మీకు దగ్గర అవుతారన్నమాట. అది మత ప్రేమ కావచ్చు, లవ్ ప్రేమ కావచ్చు, లేకపోతే పిల్లల ప్రేమ కావచ్చు, లేకపోతే భార్య భర్తల ప్రేమ కావచ్చు, ఏదైనా సరే మీకు ఇది చాలా దగ్గరగా మీకు అనుకూలంగా చేస్తుంది అన్నమాట. దీన్ని రోజ్ క్వార్ట్స్ అంటారు అన్నమాట. చాలా పవర్ఫుల్ క్రిస్టల్ అన్నమాట ఇది. అదేవిధంగా ఇంకోటి ఇది సిట్రిన్, ఇది సిట్రిన్ అన్నమాట. ఇది కూడా చాలా ఇది ఈ సిట్రిన్ అనేది గురువుకు సంబంధించింది అన్నమాట. చాలా పవర్ఫుల్ అన్నమాట. ఇవన్నీ ఇటువంటి అన్నీ మీ జీవితంలో మనం కొన్ని ఏం చేస్తామంటే మనం ఈ శాంతి పూజలు ఇవన్నీ చేయించుకున్నా కానీ మనకి అటువంటి అనేవి సక్సెస్ రావు. కాకపోతే ఏంటంటే మనం ఒక రత్నం లాగా కానీ లేకపోతే ఒక బ్రాస్లెట్ లాగా ధరించినప్పుడు ఇవి అనేవి మీ విజయానికి అనుకూలంగా మారుతాయి అన్నమాట. అంటే ఒక సక్సెస్గా మారుతాయి అన్నమాట. అదేవిధంగా ఇంకోటి ఇది గ్రీన్ జెడ్ అంటారు దీన్ని. ఇది సక్సెస్ అన్నమాట. ఇది ఎక్కడైతే ఉండిద్దో దాంట్లో మీరు దూసుకెళ్ళిపోవడం జరిగింది. అది ఉద్యోగం కానీ ప్రమోషన్ కానీ ఏదైనా సరే అది మీకు నెంబర్ 1గా పనిచేస్తుంది. దీన్ని గ్రీన్ జెడ్ అంటారు. ఏదైనా సరే బిజినెస్ కానీ ఏదైనా సరే దాంట్లో సక్సెస్ అంటే విజయం సాధించాలనుకుంటాం కదా, అటువంటి వాళ్ళు దీన్ని గ్రీన్ జెడ్ అంటారు అనమాట. దీన్ని వేసుకోవచ్చు అనమాట. మీకు ఆల్రెడీ మీకు చూపించున్నాను కదా, ఇది జింబు కాయిన్స్ అంటారు అన్నమాట. వీటి మీద ఏం చేసిన నెంబర్స్ రాసి ఉంటే అన్నమాట. ఇది మనీ అట్రాక్ట్, ఎక్కడైతే మనం మనీ పెట్టుకుంటామో అక్కడ పెట్టుకోవాలన్నమాట. ఇవి చాలా పవర్ఫుల్ అన్నమాట. ధనాన్ని అక్కడ పెట్టుకుంటే ధనం అనేది మీకు ఎక్కడైతే ఉంటే అక్కడికి మన వైపు లాగుతుంటే అన్నమాట. అంటే మీకు ఏదో రూపంలో ధనం రాబడి కోసం చూపిస్తూ ఉంటే అన్నమాట. అదేవిధంగా ఈ అయితే మీకు ఫస్ట్ చూపించాను, ఇది గ్రీన్ అవెంచర్ బ్రాస్లెట్ అంటారన్నమాట. ఇవి హెల్త్ పరంగా కానీ డబ్బు పరంగా కానీ అన్నింటిలో మన గ్రీన్ అనేది ధనానికి ఆకర్షింపజేసేది, చాలా పవర్ఫుల్ అన్నమాట. ఈ క్రిస్టల్స్ మొత్తం అనేవి ఎవరికైతే ఈ క్రిస్టల్స్ ఏ ప్రాబ్లం అయితే ఉన్నారో వాళ్ళు మీకు కావాలనుకున్న వాళ్ళు నాకు నేను వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను. దాని ప్రకారం మీకు నేను కొరియర్ ద్వారా మీకు పంపించడం అనేది జరిగింది. చాలా పవర్ఫుల్ అన్నమాట ఇవన్నీ. వీటిని వేసుకున్న తర్వాత వీటిని ఏమేం చేయాలనేది కూడా చెబుతాను అనమాట. మీకు నరదిష్టి ఉన్నా సరే నరదిష్టి మీకు ఉందా లేనిది క్రిస్టల్ వేసుకోగానే మీకు ఆటోమేటిక్గా తెలిసిపోయింది అన్నమాట. ఎందుకంటే దానికి కొన్ని టెక్నిక్లు ఉన్నాయి. మళ్ళీ వీటిని ఏ విధంగా క్లీన్ చేయాలనే దాని గురించి తెలియజేస్తాను. ఎవరైనా సరే మీకు ఈ లవ్కి సంబంధించింది కానీ, సక్సెస్ సంబంధించింది కానీ, డబ్బుకు సంబంధించింది కానీ, ఇది నెంబర్ 1 అనే డబ్బుకు సంబంధించింది కానీ ఏదైనా సరే మీ జీవితంలో కావాలనుకున్నప్పుడు దీని ఒక బ్రాస్లెట్ రూపంలో మీరు ధరించవచ్చును. ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. అదేవిధంగా నరదిష్టికి సంబంధించి చెప్పాను కదా, ఇవన్నీ కూడా మీకు ఇవి మీరు ఎక్కడికి వెళ్ళలేరు కాబట్టి మీరు వీని తంత్రమంత్ర ప్రయోగం ద్వారా మీరు తెచ్చుకోలేరు కాబట్టి ఇవన్నీ కూడా మీకు రాళ్ళ రూపంలో మీకు విజయాన్ని అందించడం కోసం మీకు నేను చూపించడం జరిగింది. ఎవరైనా సరే మీకు ఏమేమి ఈ సమస్యను బట్టి చెప్పే కదా, ఇది మటుకి నెంబర్ 1 అనేది పైరైట్ మాట, ధనం ఆకర్షింపజేసేది టైగర్ రైస్ అంటే ఇది మన దగ్గరికి నెగిటివ్ ఎనర్జీని రాకుండా చేసేది అన్నమాట. ఆ విధంగా ఇవి చాలా ఉన్నాయి. మన చదువుకు సంబంధించి పిల్లలు ఎడ్యుకేషన్లో బాగా చదువుకోవాలనుకుంటున్న వాళ్ళు పిల్లలు అయితే ఇది ధరించుకోవచ్చు, స్టడీకి సంబంధించింది అన్నమాట. ఇది ఏంది చెప్పాక ఇది సక్సెస్ సంబంధించింది అన్నమాట. ఇది వాళ్ళు ధరించుకోవచ్చు. ఇది లవ్కి సంబంధించింది అన్నమాట. ఎవరైతే లవ్ ప్రేమలో ఉన్నారో వాళ్ళకి మాట ఇది. ఈ విధంగా సిట్రిన్ గురుగ్రహం సంబంధించింది అన్నమాట. చాలా పవర్ఫుల్ అన్నమాట. అదేవిధంగా ఇది black magic అంటే చెడు ప్రయోగాలు కానీ ఏదైనా సరే మన మీద రానియకుండా చెడు దృష్టి దృష్టి రాని మన ఆపిది అన్నమాట. ఇది వచ్చేసి అన్నిటి కలిపి చేయించాను అనమాట. ఇది హకీక్ మాల. హకీక్ మాల అంటే ఎటువంటి black magic అనేది ధనం మీ దగ్గర రానివ్వకుండా చేసేది. అదేవిధంగా టైగర్ ఐస్, ఇది గ్రీన్ అవెంచర్ బ్రాస్లెట్, ఇది సిట్రిన్ అనమాట. ఇవన్నీ కలిపి చేయించారు. ఇవన్నీ చాలా పవర్ఫుల్ అనమాట. ఎవరైతే మీకు ఎటువంటి బ్రాస్లెట్ కావాలో మీరు నా వాట్సాప్ నెంబర్కి నేను ఇస్తాను. మీకు కావాలనుకున్న వాళ్ళు నాకు మెసేజ్ చేయండి. దానిలో మీకు నేను దాన్ని రేటు కూడా చెప్పేదాన్ని మీకు అనుకూలంగా నేను ఇవ్వడం జరిగింది. ఇప్పటికే నా దగ్గర కొన్ని వందల మంది తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఇంకా కూడా పంపిస్తూనే ఉన్నాను. అదేవిధంగా నాకు చాలామంది మొన్న నేను కార్డు రేట్ అనేది తగ్గించడం జరిగిందన్నమాట. ఆ మూమెంట్లో చాలామంది బుక్ చేసుకోవడం జరిగింది. కాకపోతే నేను వరుస లిస్టులో వస్తున్నాను, మాకు ఇంకా పంపించలేదని ఎవరు అనుకోవద్దు, అందరికీ పంపిస్తానండి. దాంట్లో మీకు ఎటువంటి అనుమానం, ఒక అటు ఇటుగా 1-2 రోజులు అందరికీ వస్తాయన్నమాట. ఇప్పటి వరకు నేను పంపించిన వాటిలో నాకు అందలేదన్న వాళ్ళు ఎవరో కూడా లేదు. ఎంతో మందికి పంపించాను, ఎంతో చేశాను. కాబట్టి నేను చెప్పిన ప్రకారం ఏంటంటే 1-2 రోజులు లేట్ అయినా సరే మీకు మీరు పంపించిన ప్రతి ఒక్కటి మీ దగ్గర.